Pawan kalyan నటిస్తున్న తొలి periodic movie Harihara Veeramallu title announcement నుంచే అభిమానుల్లో అంచనాలు పెంచేసిన ఈ సినిమా ఎంత బజ్ క్రియేట్ చేసిందో అంతే ఆలస్యం అవుతోంది. దీంతో ఫ్యాన్స్ కూడా వీరమల్లు విషయంలో ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ రిలీజ్ డేట్ లాక్ చేసిన యూనిట్ ఈ సంక్రాంతికి బిగ్ అప్డేట్ ఉంటుందని ఎప్పటి నుంచో ఊరిస్తోంది. సంక్రాంతికి పవన్ పాడిన పాట వస్తుందన్న ప్రచారమూ జరిగింది. తర్వాత సాంగ్ టీజర్ మాత్రమే అంటూ ఫ్యాన్స్ ఆశల మీద నీళ్లు చల్లేసింది యూనిట్. ఫైనల్గా ఆ టీజర్లో ఒక్క కొత్త షాట్ కూడా చూపించకుండా పాత పోస్టర్ స్టిల్తోనే సరిపెట్టేసింది. ప్రజెంట్ ఫైనల్ స్టేజ్ షూటింగ్ జరుపుకుంటున్న హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్కు పెద్దగా టైం లేకపోవడంతో ఇప్పటికైనా టీజర్, ప్రోమో అంటూ టైం పాస్ చేయకుండా ప్రమోషన్ స్పీడ్ పెంచాలని కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి periodic movie Harihara Veeramallu title announcement నుంచే అభిమానుల్లో అంచనాలు పెంచేసిన ఈ సినిమా ఎంత బజ్ క్రియేట్ చేసిందో అంతే ఆలస్యం అవుతోంది. దీంతో ఫ్యాన్స్ కూడా వీరమల్లు విషయంలో ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ రిలీజ్ డేట్ లాక్ చేసిన యూనిట్ ఈ సంక్రాంతికి బిగ్ అప్డేట్ ఉంటుందని ఎప్పటి నుంచో ఊరిస్తోంది. సంక్రాంతికి పవన్ పాడిన పాట వస్తుందన్న ప్రచారమూ జరిగింది. తర్వాత సాంగ్ టీజర్ మాత్రమే అంటూ ఫ్యాన్స్ ఆశల మీద నీళ్లు చల్లేసింది యూనిట్. ఫైనల్గా ఆ టీజర్లో ఒక్క కొత్త షాట్ కూడా చూపించకుండా పాత పోస్టర్ స్టిల్తోనే సరిపెట్టేసింది. ప్రజెంట్ ఫైనల్ స్టేజ్ షూటింగ్ జరుపుకుంటున్న హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్కు పెద్దగా టైం లేకపోవడంతో ఇప్పటికైనా టీజర్, ప్రోమో అంటూ టైం పాస్ చేయకుండా ప్రమోషన్ స్పీడ్ పెంచాలని కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.